Hi, hello, welcome KBH Saffron. నా పేరు లోకేష్. సో చాలామంది కుంకుమ పువ్వు గురించి వినే ఉంటారు. సో ఎప్పుడైనా ఆలోచించారా దీన్ని అసలు ఎక్కడ పండిస్తారు, దీన్ని ఎలా పండించాలి, దీన్ని మనం ఎందుకు పండించకూడదు? సో ఈ కాన్సెప్ట్ తోటే మనం దీన్ని ఎక్కడో కాశ్మీర్లో పండే ఈ కుంకుమ పువ్వుని మన కారంపూడి, మన ఆంధ్రప్రదేశ్ లేదా మన తెలంగాణలో ఎందుకు పండించకూడదు అని అనుకుని, సో ఒక ట్రయల్ బేస్డ్గా మనకి దాని గురించి ఒక పూర్తి అవగాహన రావడం కోసం ఒక చిన్న అరేంజ్మెంట్ చేసి ఒక రూమ్లో ఇండోర్లో ఆ కాశ్మీర్ టెంపరేచర్స్ క్రియేట్ చేసి ఆ saffron ఫార్మింగ్ అయితే చేస్తున్నాం. సో ఆ కాశ్మీర్లో ఉండే ఆ టెంపరేచర్స్ని మనం ఇక్కడ ఈ ఇండోర్లో క్రియేట్ చేసి ఫ్లవరింగ్ అయితే తీస్తాం. సో దాంతోపాటుగా ఆ సీడ్ మల్టిప్లికేషన్, మనకి ఫ్లవరింగ్తో పాటు ఆ సీడ్ రెప్లికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికోసం మనం ఒక 4 టైప్స్గా అసలుకి పూర్తిగా ఇండోర్లో టెంపరేచర్స్ మెయింటైన్ చేసి సీడ్ మల్టిప్లికేషన్ చేస్తూ, అట్లనే ఒక 3 టైప్స్గా పూర్తిగా మన వెదర్స్కి ఇది సపోర్ట్ చేస్తుందా, ఒకవేళ దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అని చూడడానికి అవుట్డోర్ పెట్టి, అట్లనే ఎటువంటి టెంపరేచర్స్ లేకుండా ఇండోర్లో అరేంజ్ చేసి, ఇంకా ఒక షేడ్ నెట్ కింద అరేంజ్ చేసి వాటి రిజల్ట్స్ ఎలా ఉంటాయి, మనం మల్టిప్లికేషన్ అంటే ఇన్వెస్ట్మెంట్స్ తక్కువ అయ్యి ఆ ప్రోడక్ట్ మనం ఇక్కడ పండించగలిగితే మంచి రిజల్ట్స్ ఉంటుంది అని ఒక 4 టైప్స్గా ట్రై చేయడం జరిగింది. సో అవి కూడా చూద్దాం. ఇప్పుడు ఇదంతా టెంపరేచర్ ఇండోర్లో క్రియేట్ చేసి ఆ కాశ్మీర్ వెదర్స్ అన్నీ లోపల హ్యూమిడిటీ కానీ ఆ టెంపరేచర్ కానీ అన్నీ అరేంజ్ చేసి ఈ ఫార్మింగ్, ఈ saffron ఫార్మింగ్ 1 టైప్ ఇట్లా చేస్తున్నాం. ఫ్లవరింగ్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. సో ఆ సీడ్ మల్టిప్లికేషన్కి ఇప్పుడు ఇది ఆ స్టేజ్లో ఉంది. సో ఎలా ఉందో చూద్దాం. సో దీనికి నార్మల్గా ఈ రూమ్ అరేంజ్మెంట్కి మనకి కావాల్సిన పరికరాలు ఏంటంటే మనకి ఈ ర్యాక్స్ కానీ, ఈ ట్రేస్ కానీ, అట్లనే ఈ వాల్స్కి టాప్ కానీ కింద అంతా ఇన్సులేషన్. సో దాంతోపాటుగా మనకి లైటింగ్ కావాలి. ఇంకా అట్లానే మనకి టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి చిల్లర్స్ అవసరం ఉంటుంది. సో అట్లనే హ్యూమిడిటీ, మన గాలిలో తేమ శాతం ఉంటుంది కదా, సో దానికోసం హ్యూమిడిఫైయర్ కూడా ఒకటి తీసుకొచ్చుకోవాలి. సో మనకి ఈ పరికరాలు ఆ లైటింగ్, ట్రాక్స్, ట్రేస్, చిల్లర్తో పాటు హ్యూమిడిఫైయర్ ఇవి ఉంటే సరిపోతుంది. సో మనం అవి ఎలా అరేంజ్ చేసుకున్నాం అంటే బయట వాళ్ళు పొలాల్లో పండించడానికి ఒక ఎకరంలో 1 కేజీ saffron పండుతుంది. సో మనం ఇండోర్లో 1 కేజీ saffron పండించాలి అంటే మినిమం ఒక 750 స్క్వేర్ ఫీట్ వరకు రూమ్ ఉండాలి. సో దాన్ని ఇట్లా వర్టికల్గా పెట్టుకొని ఇట్లా ర్యాక్స్ పెట్టుకొని వీటి డిస్టెన్స్ అవన్నీ ఇప్పుడు మనం ట్రయల్ బేస్లో చేసిన మిస్టేక్స్ అని మనం నెక్స్ట్ ఇయర్ చేసుకునేటప్పుడు మనం అవన్నీ చూసుకొని జాగ్రత్తగా చేసుకోవడానికి ఇప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా కూడా అవి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. పంట అయితే చాలా సక్సెస్ఫుల్గా పండించాం. సో ఇప్పుడు అంతా సీడ్ మల్టిప్లికేషన్ స్టేజ్లో ఉంది. సో అది కూడా మనం తీయగలిగితేనే 100% రిజల్ట్స్ వస్తాయి. సో దానికోసమే మనం ఒక 4 టైప్స్గా చేసాం. ఇది ఒక టైప్. సో ఇప్పుడు ఇవన్నీ మనం న్యూట్రిషన్స్ ఇవ్వాలి అన్నా, ఎటువంటి టెంపరేచర్ ఇవ్వాలి అన్నా, ఇంకా లైటింగ్ ఇవ్వాలి అన్నా ఈ పర్టికులర్ టైంలోనే ఇవ్వాలి. ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత February up to February March వరకే అది న్యూట్రిషన్స్ తీసుకుంటుంది. ఆ తర్వాత అది డార్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ జూలైలో మనం ఆ సీడ్స్ని తీసుకొని యాజ్ it ఈజ్గా ఫ్లవరింగ్కి మనం ఏరోఫోనిక్ ద్వారా అయినా పండించవచ్చు, సాయిల్లో పెట్టైనా పండించవచ్చు. సో అట్లా ఉంటుంది. ఇక్కడ కనిపించేదంతా మనకి ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయి సీడ్ రెప్లికేషన్ స్టేజ్లో పూర్తిగా ఇండోర్లో టెంపరేచర్స్ మెయింటైన్ చేస్తూ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి మనం ఈ రెప్లికేషన్ టైంలో ఏం చేస్తామంటే నైట్ టైం ఏమో టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం, అట్లనే డే టైం వెంటిలేషన్, ఇట్లా అవుట్డోర్ వెంటిలేషన్ అయినా ఓకే, లేదా ఎల్ఈడి లైట్స్ కానీ గ్రో లైట్స్ కానీ ఏ ఉన్నా ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ క్లోజ్డ్ మిర్రర్స్ ఉంటే ఏమవుతుందంటే డైరెక్ట్ సన్లైట్ పడకపోయినా అవుట్డోర్ లైటింగ్ అనేది లోపలికి పడుతుంది. మనకి న్యాచురల్ లైట్ అయినా పర్లేదు, మనం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసిన ఎల్ఈడి లైట్స్ అయినా గ్రో లైట్స్ అయినా ఏమవ్వదు. సో అలా క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ సిల్వర్ కలర్లో కనపడే దాని పేరు ఇది, దీని ఇన్సులేషన్. దీని పేరు వచ్చేసి XLP insulation అంటారు. సో దీన్ని ఎందుకు మనం ప్రిఫర్ చేసినామంటే మనం ఎప్పుడైనా పవర్ మెయింటైన్ అంటే పవర్ కట్ అయినా కూడా లోపల ఉన్న టెంపరేచర్ త్వరగా పోకుండా కొంత టైం వరకు హోల్డ్ చేసి ఉంచడానికి యూజ్ అవుతుంది. స్పెసిఫిక్గా XLP insulation అనే కాదు, మనం పఫింగ్ బోర్డ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. ఇంకా దీనికి సంబంధించి టైప్స్ ఉంటాయి, అవైనా మనం ప్రిఫర్ చేయొచ్చు. అట్లనే ర్యాక్స్, ఇంకా ఈ ట్రేస్ కూడా ఇంత డెప్త్లో ఈ హైట్ ఎందుకు తీసుకున్నామంటే మనకి ఏరోఫోనిక్ అనేది ఇంత అంటే ఒక 2 ఇంచెస్ ఉన్న ట్రేలో అయినా పంట పండుతుంది. బట్ రెప్లికేషన్ టైంలో మనకి ఇంత హైట్ ఉన్నవి ఒక 6 ఇంచెస్ ఉన్నవి కావాలి. ఎందుకంటే ఒక 2 to 3 inches వరకు సీడ్స్ అనేది డెప్త్లో ఉంచుకోవాలి. దానికి ఇంత హైట్ అయితేనే అవి సపోర్ట్ చేయగలదు, కొంచెం మనకి మంచి యూజ్ ఉంటుంది. సో అట్లనే మనకి లైటింగ్ కూడా ప్రతి ట్రే పైన వచ్చేలా చూసుకోవాలి. సో ఈ రూమ్లో మనం ఒక 80 to 100 lights వరకు అరేంజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఇదైతే మొత్తం మనం కంప్లీట్గా కాశ్మీర్ వెదర్స్ క్రియేట్ చేసి ఇండోర్లో ఒక ప్రాసెస్ ప్రకారం ఎలా అయితే ఈ ఫ్లవరింగ్ తీయడం కానీ అట్లనే ఈ మల్టిప్లికేషన్ ప్రాసెస్ కానీ అంతా అరేంజ్ చేయడంలో ఇది ఒక టైప్. సో మనం ఈ డే టైంలో ఏం చేస్తామంటే ఈ విండోస్ కానీ ఈ డోర్లు కానీ పూర్తిగా ఓపెన్ చేసి ఉంచుకుంటాం. ఎందుకంటే లైటింగ్ మ్యాండేటరీ కన్నా అంటే లైటింగ్ కొన్ని చోట్ల అవైలబుల్ ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. మనకి ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి ఇట్లా డోర్స్ ఓపెన్ చేసుకుని ఇట్లా క్లోజ్డ్ మిర్రర్స్ ఉన్నా సరిపోతుంది. సో మనకి ఇట్లా న్యాచురల్ లైట్ ఉన్నా ప్రాబ్లం ఏం లేదు. సో ఇట్లా మనం అయితే అరేంజ్ చేసుకున్నాం. సో అట్లనే ఇప్పుడు మనం అవుట్డోర్లో ఎలా పెట్టామనేది చూద్దాం. సో ఇక్కడ కనిపించేవన్నీ మనం కొన్ని చిన్న సీడ్స్, ఇవి మొత్తం మనకి డైరెక్ట్ సన్లైట్ పడేలా ఇవి పూర్తిగా అవుట్డోర్లో ఉన్నవి. ఇవన్నీ బెడ్స్లో అరేంజ్ చేసుకొని దీనిలో కూడా పెద్దవి, చిన్నవి, మీడియం సైజ్వి అన్నీ స్పెసిఫిక్ సపరేట్ సపరేట్గా అరేంజ్ చేసాం. అంటే చిన్నవి వెయిట్ గెయిన్ ఎలా అవుతున్నాయి, అంటే వీటి రిజల్ట్స్ ఎలా ఉంటాయి, ఒకవేళ బయట మల్టిప్లికేషన్ జరిగితే ఇండోర్ వాటితో కంపేర్ చేసుకుంటే పర్లేదా, బెటర్గా ఉన్నాయా, లేదంటే అంత బెటర్గా ఏం రావట్లేదా అనే కాన్సెప్ట్లో అంటే వీటికి అట్లా ఎట్లా రెప్లికేషన్ జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఇట్లా బయట కూడా అరేంజ్ చేసాం. ఈ సాయిల్ కూడా మనం ఎలా అరేంజ్ చేసుకున్నాం అంటే బ్లాక్ సాయిల్ అయినా రెడ్ సాయిల్ అయినా జస్ట్ pH value check చేయించుకుంటే సరిపోతుంది. సో సాయిల్తో పాటు మనం ఒక 50% సాయిల్ తీసుకుంటే ఒక 30% కోకోఫిట్, అట్లనే 10% వర్మీ కంపోస్ట్, ఇంకొక 10% శాండ్. అది ఇసుక పొర నేల అయితేనేమో శాండ్ అవసరం లేదు. ఒకవేళ అలా కాకుండా బ్లాక్ సాయిల్ అలాంటిదైతే కొంత శాండ్ కూడా మిక్స్ చేసుకొని ఇట్లా మనం కొన్ని బెడ్లాగా అరేంజ్ చేసుకొని ఒక 50 kgs వరకు బయట అరేంజ్ చేసుకున్నాం. ఓవరాల్గా పెద్దవి, చిన్నవి, మీడియం సైజు అన్నీ. సో ఈ సీడ్స్ అన్నీ మనం అంటే లోపల టెంపరేచర్స్ మెయింటైన్ చేసి ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మల్టిప్లికేషన్ ప్రాసెస్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఇది ఒక టైప్. సో దీనిలో మనం ఏం చేసినామంటే ఆ రూమ్లో ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అవుట్డోర్కి తీసుకొచ్చి కొన్ని సీడ్స్ ఒక 3 ఇంచెస్ డెప్త్లో, అట్లనే ప్రతి సీడ్కి 2-2 ఇంచెస్ డిస్టెన్స్లో పెట్టుకొని ఆ సీడ్ని లోపల నాటుకోవడం జరిగింది. సో మనకి ఆ ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నవంబర్ తర్వాత డిసెంబర్ ఆ టైంలో మనం ఈ మల్టిప్లికేషన్ ప్రాసెస్కి ఇట్లా బయట అయితే అరేంజ్ చేసుకున్నాం. సో ఫస్ట్ అసలు బ్రతుకుతాయా లేదా అని ఇన్ని అరేంజ్ చేయలేదు, ఫస్ట్ కొన్నే పెట్టాను. సో అవి బ్రతికాయనే కాన్ఫిడెన్స్ ఉన్న తర్వాతే ఒక 50 kgs వరకు తీసుకొచ్చి బయట అరేంజ్ చేయడం జరుగుతుంది. రెప్లికేషన్ లోపల వాటితో కంపేర్ చేసుకుంటే ఎట్లుంది అనేది మనకి బయట అవుట్డోర్ రెప్లికేషన్ జరిగితే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇయర్ మొత్తం టెంపరేచర్స్ మెయింటైన్ చేయకుండా ఇట్లా సీడ్ మల్టిప్లికేషన్ బయట చేసుకొని పర్టికులర్గా ఆ ఇయర్లో ఆ 3 మంత్స్ మాత్రమే టెంపరేచర్స్ మెయింటైన్ చేసి అట్లా ఇండోర్లో ఫ్లవరింగ్ అయితే తీయొచ్చు. సో దీనికి వాటర్ కూడా ఎట్లా అంటే అవుట్డోర్ వాటికి కాబట్టి డ్రై అయిపోతుంది కాబట్టి మనం ఒక వీక్లీ వన్స్ లేదా 4 డేస్కి ఒకసారి అవుట్డోర్ ఇస్తున్నాం. బట్ ఇండోర్ వాటికి మాత్రం చాలా డిఫరెంట్ ఉంటుంది. మనం వాటర్ క్వాంటిటీ చాలా తక్కువ ఇవ్వాలి, ఆ వాటర్ ఇచ్చేది టైం డ్యూరేషన్ కూడా వీక్లీ వన్స్ అలా ఇవ్వాలి, ఇచ్చిన ప్రతిసారి తక్కువ తక్కువ ఇవ్వాలి. కొన్ని న్యూట్రిషన్స్ దానిలో మిక్స్ చేసి వాటర్ సాల్యుబుల్ నానో ప్రొడక్ట్స్ అలాంటివి ఇస్తే సరిపోతుంది. కాశ్మీర్లో వాళ్ళ వాళ్ళ పొలాల్లో వాళ్ళ రైతులు ఎలా పండిస్తారంటే ఇట్లా ఒక బెడ్లా అరేంజ్ చేసుకొని ఒకవేళ వర్షాలు పడ్డా ఏదైనా జరిగినా కూడా వాటర్ దాని మీద స్టోర్ అవ్వకుండా పక్కకి వెళ్ళిపోయేలా ఉండి, సో అట్లనే ఫ్లవరింగ్ హార్వెస్ట్ చేసుకునే టైంలో కూడా వాళ్ళకి కంఫర్ట్గా అంటే పూర్తిగా ప్రతి ఫ్లవర్ అందేలా ఉండడానికి ఇట్లా అరేంజ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. సో కాశ్మీర్లో వాళ్ళు ఎలా అయితే అవుట్డోర్ వేస్తారో మనం కూడా ఇప్పుడు ఒక టెంపరేచర్ డిఫరెన్స్ మాత్రమే ఉంది కానీ వాళ్ళలానే మనం బయట అరేంజ్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా మనం పూర్తిగా ఎటువంటి టెంపరేచర్స్ లేకుండా ఒక రూమ్లో అరేంజ్ చేసి ఆ మల్టిప్లికేషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో చూడడానికి అదొక ట్రయల్గా చేసాం, అది చూద్దాం ఒకసారి. ఓకే, ఆ రూమ్ టెంపరేచర్లో డైరెక్ట్ సన్లైట్ పడకుండా అట్లనే ఆ కాశ్మీర్ వెదర్స్ క్రియేట్ చేయకుండా ఇట్లా ఒక రూమ్ టెంపరేచర్లో ఆ సీడ్ మల్టిప్లికేషన్ ఎలా జరుగుతుంది అని చూడడానికి ఇలా రూమ్లో కూడా అరేంజ్ చేయడం జరిగింది.